హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ఎలా ఉంది చూడండి, మా బావగారి ఇల్లు అయితే లోపలికి వెళ్తే నందనవనం అండి. అది ఎలా ఉందో నేను చూపిస్తారండి ఫ్రెండ్స్.
జరపది, నేను వస్తా లోపలికి.
ఓకేనా? వర్షం వస్తుంది, నువ్వు ఛత్రి కూడా తెచ్చుకోలేగా.
ఏం కాదు పద.
చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోకి అయితే వచ్చేసాము. వాతావరణం కూడా చూడండి, చల్ల గాలి అండి, చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి చూడండి, ఎంత మంచిగా ఉంది వాతావరణము, సూపర్ ఉందండి.
సో చూడండి ఫ్రెండ్స్, మనం లోపలికి అయితే వచ్చేసాము. మొత్తం అయితే చెట్లే ఉంటాయి. సో ఈరోజు మీకు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయో అన్నీ చూపిస్తాము.
వర్షం వస్తుంది రా,
చినుకులు పడుతున్నాయి, వర్షం వస్తుంది.
నేను చూపించారా. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, తాడి చెట్టు అండి. ఈ సంవత్సరం అయితే కళ్ళు కూడా బాగా తాగామండి. నేను, మా అక్క, మా బాబు అయితే ఫుల్గా తాగాం ఫ్రెండ్స్.
కళ్ళు అయితే మస్తు అయ్యి ఉండే ఫ్రెండ్స్, మేమైతే మస్తు తాగినాం కళ్ళు, ఇప్పుడైతే అవ్వట్లేదు. సో తాటి చెట్టు అయితే ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వేప చెట్టు. ఎండాకాలంలో అయితే చల్లగా ఉంటది.
మా అత్త వాళ్ళు ఉన్నప్పుడు వేసింది కదా, మీ అత్తమ్మ ఉన్నప్పుడు, మా అత్త
పెద్దమ్మ మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇంకా చెట్టు కిందనే ఉంటారు, లేస్తే పని చేసుకొని.
మా అత్త ఉన్నప్పుడు వేసింది.
ఎప్పుడో మా నాయనమ్మ ఉన్నప్పుడు వేసిందంట.
వచ్చేసి మల్లె చెట్టు
ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మల్లెపూల చెట్టు.
పూలు అవుతున్నాయా?
ఆ, అయిపోయింది.
ఇటు నుంచి ఇక్కడ
నెక్స్ట్ చూడండి, ఇక్కడ కూడా మల్లెపూల చెట్టు ఎంత బాగుందో, పూలు కూడా అవుతున్నాయంట.
మొక్కలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు.
కొబ్బరి చెట్టు,
ఇది
అది ఏం చెట్టు? కైకావ మందారము.
ఈ పేరైతే గుర్తొస్తలేదంట ఫ్రెండ్స్, మీకు తెలిస్తే చెప్పండి. ఏమైంది మమ్మీ, వర్షం స్టార్ట్ అయిందిగా.
వర్షం వస్తుంది, ఇక మీ పెద్ద పారిపోతుంది, కండ వేసుకొని పారిపోతుంది.
పారి పారిపోతున్నారు చెట్లు అన్ని కొట్టినా నిన్న.
ఇది ఒక కొబ్బరి చెట్టు,
ఇక్కడ చూడండి పెద్ద కొబ్బరి చెట్టు, ఇంకా కాయలైతే అవ్వట్లే.
ఇది కూడా కొబ్బరి చెట్టు, ఇది గులాబీ చెట్టు, ఇందులో
గులాబీ చెట్టు అది.
కొబ్బరి చెట్టుకి ఇక్కడ వచ్చేసి గులాబీ చెట్టు ఉందంట చూడండి.
ఇది ఖర్జూర చెట్ట.
ఖర్జూర ఖర్జూర.
ఇక్కడ వచ్చేసి ఖర్జూర చెట్టు.
ఖర్జూర చెట్టు అన్నీ వేసుకుంది ఫ్రెండ్స్, ఆమె చెట్లన్నీ వేసుకుంది.
ప్రతి ఒక్క చెట్టు అయితే ఉంటది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ ఇంట్లో అయితే.
ఇంకా ఇప్పుడు నేను చూపిస్తుందా,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రోలు మా నాయనమ్మ ఉన్నప్పుడు దంట ఇది.
మా అత్త ఉన్నప్పుడు చేసింది ఫ్రెండ్స్ ఇది.
ఇప్పటికి కూడా మా పెద్దమ్మ అయితే పచ్చళ్ళు అన్ని ఇందులోనే నూరుతారు.
ఇది వచ్చేసి మునగ చెట్టు,
ఇదైతే మునక్కాయలు అవుతున్నాయి చూడండి, మునగ చెట్టు. ఇది వచ్చేసి చింత చెట్టు, చింత చిగురు అయిద్ది దీనికి.
చింత చెట్టు తెచ్చుకోవాలి ఒక రోజు.
ఇక్కడ చూడండి,
కరివే కరివేపాకు చెట్టు ఇది ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి వర్షానికైతే. అక్కడ అన్ని అరటి చెట్లు ఉన్నాయి చూడు.
ఇక్కడ చూడండి అరటిపండు చెట్టు.
మొన్న అన్ని కోసింది కదా అరటి పండ్లు.
మనం మా పెద్దమ్మ అరటి పండ్లు తెచ్చి ఇచ్చింది కదా, ఈ చెట్టువే. ఇదైతే పప్పాయ చెట్ట.
పప్పాయ కాదు ఆముదం.
ఆందం చెట్టు.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళ బాత్రూమ్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా అది సగం కట్టేసి ఆపేసిండ్రు. దానికి గూనలు కూడా వేసి ఉన్నాయి. మా అన్న వస్తే మొత్తం అయితే కట్టేస్తారు అది. ఇక్కడ చూడండి నిమ్మకాయ చెట్టు ఇది. మొన్న మా పెద్దమ్మ తెచ్చి వేసారు కదా మా ఇంటికాడ, ఇక్కడి నుంచే తీసుకొచ్చి వేసారంట. ఇది చూడండి ఫ్రెండ్స్, వర్షం వస్తుందని ఇద్దరు చెట్టు కింద ఉన్నారు. నిమ్మకాయ చెట్టు అది
చెట్టు కింద జ్వరం. నిమ్మ చెట్టు ఇది.
పెద్దగా ఉంది చూడండి. నిమ్మ చెట్టు ఉంది, దాంట్లో దానిమ్మ చెట్టు కూడా ఉంది చూడండి. ఆ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, దానిమ్మ చెట్టు. ఇది మునక్కాయలు.
ఉరుకులు పరుగులు పరుగులు అది ఉరుకులు.
ఇది చూడండి ఫ్రెండ్స్ దానిమ్మ చెట్టు, ఇంకా పిందెలు అవుతున్నాయి, దానిమ్మకాయలు అయితే ఇంకా అవ్వలేదు.
దొండ చెట్టు,
దొండ చెట్టు చూడండి, మంచిగా కట్టెలేసి మా పెద్దమ్మ అయితే పైకైతే ఎక్కిస్తున్నారు. మా మదర్ అయితే చూడండి మొత్తం తడిసిపోతున్నారు. ఇవన్నీ చూడండి జామకాయ చెట్లు,
ఇది టేకు చెట్టు.
అదైతే టేకు చెట్టు.
ఈ వర్షంలో ఏంది ఇది అసలు? ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది సన్నజాజి అండి. ఏలక్కాయలు ఏది అండి?
ఇదంటే చూడండి ఫ్రెండ్స్ ఇలైచి అంటారు కదా మనము, ఇలైచి చెట్టు కూడా ఉంది చూడండి మా పెద్దమ్మ ఇంట్లో.
అది చెట్టు.
ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు.
ఇది దానిమ్మ చూడండి, బుడ్డ బుడ్డగా ఉన్నాయి.
సో ఇదైతే దానిమ్మ చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పూల చెట్టు చూడండి ఫ్రెండ్స్, బర్రెదూడ.
హాయ్ చెప్పు బర్రెదూడ, చెప్పదు ఇది.
ఇదైతే ట్రాక్టర్. కోళ్ళు అయితే చూడండి వర్షానికి ట్రాక్టర్ కింద ఉన్నాయి.
హాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
సో చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే కొంచెం అయితే తగ్గింది. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. హోమ్ టూర్ కూడా ఒకసారి చేద్దాం మనం. ఇప్పుడైతే చెట్లు చూడండి. ఇది కూడా నిమ్మ చెట్టు ఎంత పెద్దగా ఉంది చూడండి. మొన్న అయితే కొట్టించినారు మా పెద్దమ్మ వాళ్ళు, అయినా మళ్ళా ఇగురొచ్చింది.
ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు.
దానిమ్మ దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు ఇదో అంత కాయ
చెప్పు ఏం చెట్టు?
కాయలు అవుతున్నాయిగా,
కాయ పూత. ఇంకా అన్ని కాయలు,
ఇక అన్ని మంచి కాయలు అవుతున్నాయిగా, బుడ్డ బుడ్డ కాయలు.
బుట్ట కాయలు పడ్డాయి. ఇక దానిమ్మ కాయలు అంతా దానిమ్మ కాయ.
ఇంక ఈ వర్షాకాలం పండ్లు అవుతాయి. ఇంకా
అయితే ఇంకో మళ్ళీ చెట్టు మొత్తం మొగ్గలు పడ్డాయి చూడు, ఎన్ని ఉన్నాయి.
ఇక్కడ మల్లె చెట్టు.
ఇంకా మొగ్గలు పడుతున్నాయి ఇప్పుడే.
ఇది వచ్చేసి మందార చెట్ట,
మందార చెట్టు కాదు, షుగర్ కు కాయలు అవుతాయంట.
మందార చెట్టు కాదు అది, కాయలు షుగర్ షుగర్కి కాయలు కాస్తాయంట, నల్లకాయ.
అది ఏది, అది ఏదో పేరుంది, అది
జామున్, కాల జామునా.
काला जामुन का नाम बेटा वो कई के कहते थे, छोटे छोटे होते కదే,
కాదు, చిన్న చిన్న.
ఇదైతే చెట్టు పేరు తెలియదంట ఫ్రెండ్. దీనికి చిన్న చిన్న పండ్లు అయితే అంట, షుగర్ వాళ్ళకి చాలా మంచిదంట అది.
మంచిది అంటే అందుకనే పెట్టిన,
అందుకోసం మా పెద్దమ్మ అయితే పెట్టే.
పెట్టి వేసుకొచ్చిన, తెచ్చి పెట్టిన.
ఇది వచ్చేసి ఇంకొకటి జామ చెట్టు. ఇది వచ్చేసి మునక్కాయ చెట్టు.
ఇదేం చెట్టు?
పెట్టిన.
ఇదేం చెట్టు
ఇది ఏమో గానుగ చెట్టు, అది ఏందో.
ఏమంటారు చూడు, యాపిల్ లాగుందిగా చూడు, ఆకు మంచిగుంది ఆకు.
ఆ, ఆ, ఇది
ఏం పేరు?
ఇదే కైసా కైకి గానుగ చెట్టు ఒక్కతే
కైకాయ గాంగు చెట్టు.
ఇవి అయితే మనకి వైట్ వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, షో చెట్లు ఇవి.
నర్సరీలో అది తెచ్చి వేసిన. అయ్యేమో సోగు చెట్లు పూలు పూసి.
ఇక్కడ వచ్చేసి ఇది గోరింటాకు చెట్టు,
గోరింటాకు చెట్టు.
ఇంకో యాప చెట్టు ఉంది.
అదేమో
వేప చెట్టు. మొన్న సొరకాయ చెట్టు ఉండే ఫ్రెండ్స్, మొత్తం ఊరు సగం ఊరైతే ఇక్కడి నుంచే సొరకాయలు తిన్నారు.
अच्छा दिखता है,
अच्छा है उसका
अच्छा दिखता है झाड़ा हरे झाड़ा।
ఇదేం చెట్టు?
అది वो क्या खाते रहता उसको भी, वो झाड़ी में रहता, वो भी वो भी नर्सरी में लाए।
గుర్తు వస్తలేదు.
నర్సరీలో ఇచ్చినాయంట ఫ్రెండ్స్, పేరు అయితే తెలియదు.
ये ये कहता ये इतने बड़े फूल होते।
ఇదైతే చూడండి, ఇది పూలయ్యే చెట్టు అంటే ఇది.
हाँ ये ये
ఇది నిమ్మకాయ చెట్టు.
అది నిమ్మ.
నిమ్మ చెట్టు
ఇదైతే కొబ్బరి చెట్టు మొన్ననే వేశారు. అది మామిడికాయ చెట్టు.
మామిడికాయ చెట్టు. బర్రె చూస్తుంది చూడు,
బర్రె చూస్తుంది.
అదైతే బర్రె.
బర్రె గడ్డి వేస్తుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కట్టెలు అన్న అయితే కొట్టి పెట్టిండ్రు, వర్షానికి తడిసిపోయినాయి.
పెళ్ళైన తర్వాత ఇదే ఇల్లు అండి మా అత్తమామ చేసుకొచ్చింది నాకైతే.
ఆ, అదే.
ఆ ఇంట్లోనే
ఇంట్లోనే ఉండే అంట మా మదరు.
బావోళ్ళ ఇక్కడ గుడిసె వేసుకొని ఉండే, అటు ఆ మూలన వాళ్ళ గుడిసె ఉండే.
ఆ, అటు గుడిసె ఉంది. వీళ్ళేమో మీరేమో అలా ఉంటుంది.
ఇటు నాయనమ్మ వాళ్ళ గుడిసి ఉండే తర్వాత.
ఇక్కడ గుడిసె ఉండే మీ నాయనమ్మ వాళ్ళకు.
ఈడ
మళ్ళీ తర్వాత మన గుడిసె ఇక్కడికి వచ్చింది షిఫ్ట్ లాస్ట్కు.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, కోళ్ళ కోసము
కోళ్ళు పెంచుతుంది.
మా పెద్దమ్మ కోళ్ళు కూడా పెంచుతారు.
మనవి కూడా తెచ్చి, అవి కూడా ఒక రెండు పెట్టెలు ఒక పుంజ అయితే తెచ్చి ఇక్కడే వదిలేస్తా ఫ్రెండ్స్. ఎక్కువ ఖాళీ స్థలం ఉంది కదా మాకు.
వర్షానికి చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు అయితే వచ్చేసినాయి.
అన్ని నిలబడ్డాయి.
ఇక్కడైతే కట్టెలు పోయి అప్పుడప్పుడు వండుతారు. ఇటు చూడండి, ఇది టేకు చెట్టు అనుకుంటా. అటు ఇంకొకటి బనానా చెట్టు కూడా ఉంది,
మునక్కాయలు అవుతున్నాయి రోజు ఇది
మునక్కాయ చెట్టు ఇంకొకటి
పెద్దది, ఇది
పెద్ద చెట్టు ఇది.
ఊరు మొత్తం తింటుంది.
మునక్కాయలు అయితే సగం ఊరు తింటది. ఇంకా
అటు బజారంతా పీకోలు తింటారు.
ఇది చేపలు రుద్దే బండ.
ఇక్కడైతే చేపలు తెస్తే ఇన్నే రుద్దుతాం ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, గోబర్ గ్యాస్ అంట. గోబర్ గ్యాస్ కోసం మా తాత ఉన్నప్పుడైతే పెట్టించారంట, ఇప్పటికి ఉంది. అప్పుడైతే వాడేవారు, ఇప్పుడైతే లేదు. ఇదైతే ఆముదం చెట్టు.
ఆముదం
అది ఆమె
ఇది చూడండి కనకాంబరం చెట్టు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ కొబ్బరి పుల్లలతో చీపిరి అయితే చేసింది.
ఇదైతే చేసిన ఇదే ఇదే ఏలకాయలు ఏలకాయలు
ఇలైచి అంటారు కదా, ఎలక్కాయల ఆ చెట్టు ఇది. ప్రతి ఒక్క చెట్టు ఉంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో.
ఇంకా వేస్తుంది ఇప్పుడు ఇక వర్షాలు.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మరిన్ని వేస్తారు చెట్లు. నిమ్మకాయలు ఇంకా వర్షాలు పెడితే ఇంకెక్కువ ఇంకా కాయలు వస్తాయి.
एक दस बीस भेजेंगे दस।
చూడండి ఫ్రెండ్స్ నిమ్మకాయ ఇప్పుడు కింద పడితే తీశారు ఇల్లు.
మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఇది.
లెమన్ జ్యూస్ చేసుకుని తాగు.
లెమన్ జ్యూస్ ఇప్పుడు తాగితే వర్షాలు పడుతున్నాయి, ఎండాకాలం లేవు.
ఇక్కడ చూడండి, ఇదైతే గడ్డివాము, గడ్డి తింటుంది చూడండి.
వాన తడుతుందని పట్ట కప్పిన.
అక్కడే గుడిసె ఉండే మనకు,
ఇది ఇదైతే గడ్డి తడుస్తుందని పట్ట కప్పి పెట్టిండ్రి.
మీకు ఇల్లు ఆడనే ఉంది, అదొకటే ఉంది.
అప్పుడు మా మదర్ వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు గుడిసె అయితే ఇక్కడ ఉండే అంట.
మీరు పడ్డప్పుడు పెద్దనాన్న వాళ్ళు అటు ఉండే, తర్వాత మనం ఇటు వచ్చేసినాం. మీ తాత అంతా పంచిచ్చినప్పుడు
చెట్లు అయితే చూడండి అసలు బయట నుంచి చూస్తే మనకి ఏం అనిపించదు, కానీ లోపలికి వస్తే అసలు నందన వనం లాగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అసలు చెట్లు చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఇదైతే జాలి, బర్రె బర్రె ఉంది కదా తింటదని.
తింటుంది బర్రె పోతా ఇది. అమ్మో కోళ్ళకి నెక్స్ట్
ఎండాకాలం అయితే ఇంకా మనకి ఫుల్ నీడు ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఇంకా ఈ చెట్టు కింద మంచం వేసుకుని పడుకుంటే ఇంకా ఆటలు ఆడుతుంది చూడండి ఫ్రెండ్స్. దూడైతే వర్షంలో తడిసి చల్లగా ఉండి.
ఈ గుడికి బస్సుకి మైకి కాసేది
సో చూసారు కదా మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్లు ఎన్ని చెట్లు ఉన్నాయో, చాలా అంటే చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
చాలా చెట్లు ఉన్నాయి. చెట్లు అన్నీ ఇక దొండ తీగ గట్ట కట్టిన
ఇదైతే మెయిన్ గేటు. ఇప్పుడు మనం వచ్చింది వెనకల నుంచి.
ఇంకన్నీ
సొరకాయలు, చిక్కుడుకాయలు, ఇన్ని బెండ గింజలు, బెండకాయలు పెడతా, ఇల్లు
ఇంకా వర్షాలు పడితే అన్ని చెట్లు వేస్తాయేమో.
ఇవన్నీ
పెడతా బెండకాయలు.
ఇగో మొ మొన్నటి వరకు లేకుండే ఫ్రెండ్స్, ఆ చెట్లు వేసి చూడండి జాలి కట్టి మంచిగా చేసిండ్రు ఇక్కడ
మంచిగా చేసిన మంచిగా చేసిన ఇక బర్రెలు గట్ట కోళ్ళు పోకుండా చేస్తే
ఇంకా బర్రెలు కోళ్ళు పో
ఉంటుందని.
ఇక మంచిగా ఉంటాయి.
కోడి పుంజులు అయితే కొట్టుకుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్, కోడి పుంజులు అయితే కొట్టుకుంటున్నాయి.
చూడండి, దానికి దెబ్బ తగిలి ఉన్నా అది ఎట్లా ఫైటింగ్ చేస్తుందో చూడండి.
ఇది మాది.
ఒకటైతే మా పెద్దమ్మ వాళ్ళది, ఒకటైతే బయట వాళ్ళదంట.
వస్తున్నాయి చూడు.
ఇంక మా ఇంటికి ఎందుకు వచ్చినావు అని కొట్టుకుంటున్నారు ఇద్దరు.
అది చూడట పొడుస్తుందో ఇక ఇను బడా ఇను కూడా.
మనుషులు కొట్టుకున్నట్టే కొట్టుకుంటున్నారు చూడండి.
పందెం ఇక్కడ చూడండి.
కోడి పందెం
ఓయ్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కోళ్ళు కూడా ఎలా కొట్టుకుంటున్నాయో. ఊర్లో అలా ఉంటుందండి, కోళ్ళైనా మనుషులైనా కొట్టుకోవడం మళ్ళీ కలిసిపోవడము. మా ఏరాలు ఇల్లు అయితే చూసారు కదా, మా అక్క వాళ్ళ ఇల్లు ప్రతి ఒక్క చెట్టు ఉంటుందండి నందనవనం లాగా. ఇంకా నేను తర్వాత హోమ్ టూర్ కూడా ఒకరోజు చేస్తానండి.
చూడండి, మా పెద్దమ్మ పుంజునైతే తీసుకొచ్చింది.
కొట్టుకొని వస్తున్నాయి అవి.
మళ్ళా కొట్టుకుంటున్నాయి చూడండి, అసలు ఆగట్లే అవి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క చెట్టు అయితే ఉంది.
చూసి
సో మీకైతే చూపించాలని వీడియో అయితే చేశాము. చాలా బాగుంటాయి చెట్లు, ప్రతి ఒక్క చెట్టు పెట్టారు మా పెద్దమ్మ, ప్రతి ఒక్కటి మంచిగా పెంచుకుంటారు.
ఇవాళ వర్షం రావడం కూడా
సో మన కరెక్ట్ టైంకి వర్షం కూడా వచ్చింది. మా మదర్ అయితే మొత్తం తడిసిపోయాడు, నేను కూడా మొత్తం తడిసిపోయినా. సో ఇల్లు కూడా ఒకసారి హోమ్ టూర్ అయితే చేద్దాము మా పెద్దమ్మ వాళ్ళది. సో వీడియో మొత్తం అయితే చూడండి. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్ అండి. బాయ్ బలో. బాయ్ అండి. <laughs>